యూట్యూబ్లో అతని పరిచయం అనివార్యం. యూట్యూబ్లో కొన్ని బిలియన్స్ వ్యూస్ సొంతం చేసుకున్న వ్యక్తి, మాసానికి కొన్ని వందల కోట్లు యూట్యూబ్లో సంపాదించవచ్చు అని నిరూపించిన వ్యక్తి అతనే mrbeast. ఈ వీడియోలో అతని జీవిత గాథ గురించి తెలుసుకుందాం. Mister Beast Sue and Stephen Donaldson అనే దంపతులకు నైన్టీన్ నైంటీ ఎయిట్ మే సెవెన్న యునైటెడ్ స్టేట్స్కి చెందిన విచితాలోని కాన్సాస్ నగరంలో జన్మించాడు. ఇతని పూర్తి పేరు జేమ్స్ స్టీఫెన్ డొనాల్డ్సన్. ఇతని విద్యాభ్యాసం నార్త్ కరోలినాలోని గ్రీన్ విల్లే క్రిస్టియన్ అకాడమీలో పూర్తయింది. ప్రస్తుతం ఈయన థియా బూయిసన్ అనే గేమింగ్ స్ట్రీమర్తో ప్రేమలో ఉన్నట్లు జనవరి ఒకటి రెండు వేల ఇరవై ఐదున వెల్లడించాడు. దానికి ముందు అనగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు మడ్డీ స్పైడల్ అనే యూట్యూబర్తో డేట్ చేశాడు. యూట్యూబ్లో తను ఎటువంటి వీడియోలు చేస్తున్నాడు, అలాగే ఏమేం చేస్తున్నాడో చూద్దాం. రెండు వేల పన్నెండులో అతని వయసు పదమూడు సంవత్సరాలు ఉన్నప్పుడు mrbeast సిక్స్ థౌజండ్ అనే ఛానల్ పెట్టి మొదటి వీడియో అప్లోడ్ చేశాడు. మొదట్లో Minecraft, Call of Duty, YouTuber సంపాదన, యూట్యూబ్లోకి వచ్చేవారు ఏం పాటించాలి వంటి వాటి మీద వీడియోలు చేసేవాడు. రెండు వేల పదహారులో అతనికి ముప్పై వేల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అప్పటి నుంచి పూర్తి స్థాయిలో వీడియోలు తీయాలని నిర్ణయించుకున్నాడు. రెండు వేల పదిహేడులో ఒక వీడియో పెట్టాడు. ఆ వీడియోలో లక్ష వరకు అంకెలు లెక్కిస్తాడు. అప్పుడు బూమ్ అందుకున్న అతని ప్రయాణం తగ్గుముఖం పట్టలేదు. అతడికి వైరల్ వీడియోలు తీయడం అంటే ఆసక్తి. దాదాపు కోట్ల రూపాయలు వీడియోస్ కోసం ఖర్చు చేస్తున్నాడు. అలా వింత వింత ఆశ్చర్యకరమైన వీడియోలు తీస్తూ కొన్ని కోట్ల సబ్స్క్రైబర్స్ను సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం అతని ఛానల్కి నాలుగు వందల మిలియన్ల ప్లస్ సబ్స్క్రైబర్స్ మరియు eighty five billion plus views ఉన్నాయి. నెలకు దాదాపు వందల కోట్లు సంపాదిస్తున్నాడు. బిజినెస్ రెండు వేల ఇరవైలో mrbeast బర్గర్ అనే బిజినెస్ని స్టార్ట్ చేశాడు. రెండు వేల ఇరవై రెండులో ఫీస్టేబుల్స్ అనే చాక్లెట్స్ సంబంధించిన బిజినెస్ స్టార్ట్ చేశాడు. దాని తర్వాత లాంచ్లే రెండు వేల ఇరవై మూడులో బీస్ట్ గేమ్స్ రెండు వేల ఇరవై నాలుగులో స్థాపించాడు. అలాగే తను సంపాదిస్తున్న వందల కోట్లతో టీమ్ ట్రీస్ అనే ఫౌండేషన్ ద్వారా ఇరవై మిలియన్ల చెట్లు నాటించాడు. మరియు టీమ్ సీస్ ద్వారా కోట్ల రూపాయలతో సముద్రంలోని చెత్తను తీయించాడు. అతని ఆస్తి దాదాపు వన్ బిలియన్ డాలర్లు, అంటే సుమారుగా ఎనిమిది వేల మూడు వందల యాభై కోట్లు. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇటువంటి వీడియోస్ వినటానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.